శ్రీ గురుభ్యో నమః. భారతీయ విజ్ఞానం అంతా వేదం అనే పేరుతో చెప్తుంటారు. వేదాలంటే నాలుగు వేదాలు, అందులో అథర్వ వేదానికి ఉపవేదంగా ఆయుర్వేదాన్ని చెప్తారు. అలాగే వివిధములైన విజ్ఞానాలు వేదంతోనే అనుబంధం కలిగి ఉన్నాయి. అసలు వేదం అనే మాటకి విజ్ఞానం అని అర్థం. అందుకే ఆయుర్వేదం అనేది ఆయుష్కు సంబంధించిన విజ్ఞానం అని అర్థం చేసుకోవాలి. ఈ ఆయుర్వేద శాస్త్రం చాలా విస్తారమైనటువంటిది. అలాంటి శాస్త్రానికి ఇప్పటి పరిభాషలో మనం మాట్లాడాలంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆయుర్వేద విజ్ఞానాల్ని లేదా అన్ని రకాల వైద్య విజ్ఞానాల్ని పరిశీలిస్తే తెలిసే ఒక విషయం, ఆయుర్వేదం అడ్వాన్స్డ్ మెడిసిన్, ఇందులో సందేహం లేదు. అలాంటి ఆయుర్వేదం గొప్పతనం ఇప్పుడు ప్రపంచం గుర్తిస్తున్నది. ఎలాగైతే యోగా గొప్పతనాన్ని తెలుసుకుంటుందో ఆయుర్వేదాన్ని కూడా అలా తెలుసుకుంటుంది. నిజానికి యోగా ఆయుర్వేదాలు రెండూ కలిసి ఒకే శాస్త్రం అని చెప్పడానికి కూడా వెనుదీయనక్కర్లేదు. అలాంటి ఆయుర్వేదాన్ని ఒక అద్భుతమైన శాస్త్రంగా మనకు అందించిన మహానుభావుల్లో చరకుణ్ణి పేర్కొన్నారు. ఈ charaka samhita అని చరక మహర్షి రచించినటువంటి ఆయుర్వేద విజ్ఞాన కోశం ఏదైతే ఉన్నదో అది ఆయుర్వేదానికి ఒక ప్రామాణిక గ్రంథం. దీనితో పాటు మనకి సుశ్రుతులు మొదలైన వారు అందించినటువంటి ఆయుర్వేద విజ్ఞానాన్ని కూడా అధ్యయనం చేస్తున్నాం. భారతీయ సంస్కృతిలో గొప్ప విషయం ఏంటంటే ఏ విద్య అయినప్పటికీ కూడా మారుతున్న కాలానికి అనుగుణంగా ఆ విద్య యొక్క మూల విషయం చెడకుండా కాపాడుకుంటూ వస్తుంటారు. అలాగా వస్తూ వ్యాఖ్యాన రూపాలతో ప్రాచీనమైన విద్యల్ని నవీనం చేస్తూ ఆనాటి అవసరాన్ని తీర్చడం కోసం అందించడం కూడా ఉంది మనకి. అలాగే ఆయుర్వేదానికి కూడా అది ఆవిర్భవించినటువంటి కొంతకాలానికి మహర్షులు రకరకాల మార్పులు తీసుకొచ్చారు. ఆ మహర్షులు తీసుకొచ్చినటువంటి అంశములనే చరకుడు చరక సంహితగా అందిస్తే ఆ చరకుడు రచించిన దాన్ని కొంతకాలానికి దృఢబలుడు అనేటటువంటి ఆయన కూడాను పరిష్కరించే గ్రంథంగా తీసుకొచ్చారు. అలాంటి చరక సంహితని ఆయన ఇచ్చిన అంశములతో అధ్యయనం చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడు అధునాతన ఆయుర్వేద బోధనా పద్ధతులు, అధ్యయన అంశాలు చాలా మార్పులతో ఉన్నాయి. వీటికి తగ్గట్టుగా చరక సంహితని అన్వయిస్తూ చేయడం అనేది ముఖ్యమైన కార్యక్రమం. అధ్యయనంలో చరక సంహితని తీసుకుంటున్నప్పటికీ కూడా ప్రస్తుత అధ్యయన పద్ధతిలో చరక సంహితని అన్వయిస్తూ చేయడం అనేది గొప్ప విషయం. అది చెయ్యాలి అంటే ఒకవైపు charaka samhita సంపూర్ణంగా అధ్యయనం చేసి ఉండాలి, ఆయుర్వేద విజ్ఞానంలో పరిపూర్ణత పొంది ఉండాలి. కేవలం అధ్యయనము, అధ్యాపనము, బోధన చేయడం మాత్రమే కాకుండా వాటి ద్వారా చికిత్స చేయాలి. కనుక బోధన, చికిత్స ఈ రెండిట్లో ఆరితేరి చరక సంహితని క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి విదుషీమణి ద్వారానే ఇది సాధ్యమవుతుంది. అందుకే అధునాతన కాలానికి అనుగుణంగా చరక సంహితని ఈ విధమైనటువంటి అధ్యయనంతో అద్భుతమైన గ్రంథంగా ఇంగ్లీష్ భాషలో అందించే కృషి చేశారు డాక్టర్ గాయత్రీదేవి గారు.
ఆయుర్వేద విద్యా బోధనలోనూ చికిత్సలోనూ కూడాను నైపుణ్యం కలిగిన వీరు క్షుణ్ణంగా శాస్త్రాధ్యయనం చేశారు. ఎన్నో కేసుల్ని ఈవిడ చికిత్సా విధానంతో తెలుసుకున్నారు. అందుకే చరక సంహితని నేటి ఆయుర్వేద అధ్యయన పద్ధతుల్లో అంశాల్లో ఎలా ఇమడ్చాలో ఆవిడకి తెలుసు. దానితో గొప్ప పని సాధించారు. అది ఇంగ్లీష్లో ఈ పుస్తకం విడుదలయ్యింది, charaka samhita. దీనిని చౌఖాంబా పబ్లికేషన్స్ వారు ప్రచురించడం మరొక విశేషం. భారతదేశంలోనే గర్వించదగ్గ ప్రామాణికమైన ప్రచురణ సంస్థ చౌఖాంబా వారు దీన్ని ప్రచురించారు. ఆంగ్ల భాషలో ఉండడం వల్ల ప్రపంచంలోని ఎవరైనా దీన్ని అధ్యయనం చేయవచ్చు. ఇది పాఠాలు బోధించే వారికి, పాఠాలు నేర్చుకునే వారికి మాత్రమే కాకుండా charaka samhita గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవారికి కూడా ఉపకరించే గ్రంథం. charaka samhithaలోని ముఖ్య శ్లోకాలను వేటిని విడిచిపెట్టకుండా వాటిని అధునాతన పద్ధతుల అంశాల్లో తీసుకుంటూ ఆయుర్వేద అవతరణీయం, శరీరేంద్రియ సర్వాత్మ విజ్ఞానం, స్వస్థవృత్తం, ఆహార విజ్ఞానం, ద్రవ్య గుణ విజ్ఞానం, సామాన్య వ్యాధి విజ్ఞానం, వివిధ చికిత్సా విజ్ఞానం, పంచకర్మ విజ్ఞానం, అరిష్ట విజ్ఞానం, కాయ చికిత్స, స్త్రీరోగ విజ్ఞానం, ప్రసూతంత్రం, శుక్రరోగ విజ్ఞానం, ఈ విధంగా పదమూడు విభాగాలుగా చూపిస్తూ మూల శ్లోకాలను విడిచిపెట్టకుండా ప్రతి వారికి చదువుకోవడానికి వీలుగా అత్యంత సౌకర్య పద్ధతిలో, సౌలభ్య పద్ధతిలో విజ్ఞానాన్ని నేటి సిద్ధాంతాలకి అనుగుణంగా అందించడం చాలా విశేషమైన అంశం. ఇందులో మూలమైనటువంటి ఆయుర్వేదం యొక్క స్వరూపాన్ని ఏమాత్రం మార్చకుండా, దెబ్బతీయకుండా తీసుకురావడం ముఖ్యం. ఎందుకంటే ఋషి అందించినటువంటి విజ్ఞానం అసలు మూలం. ఆ హృదయాన్ని ఏమాత్రం కూడా దెబ్బతీయకుండా దానిని మన పద్ధతుల్లో ఎలా అన్వయించుకోవాలని చెప్పడం గొప్ప విశేషమైన పద్ధతి. అది భారతదేశంలో మొట్టమొదటిగా జరిగింది. charaka samhita ఆవిర్భవించిన కొన్ని వేల సంవత్సరాల తర్వాత జరిగిన గొప్ప పనిగా దీన్ని వర్ణించాలి. ఈ పని చేసిన డాక్టర్ గాయత్రీదేవి గారు తెలుగువారు కావడం మాకు ఆనందకరమైన అంశం. తెలుగువారుగా మనం గర్వించాలి. భారతదేశం అంతా గర్వించదగ్గ కృషిని చేసిన ఈ తెలుగు విదుషి మనకి ప్రత్యేకమైన అభినందనలు. అందున ఋషిపీఠంతో అనుబంధం కలిగినటువంటి వైద్యురాలు డాక్టర్ గాయత్రీదేవి గారు ఋషిపీఠం ద్వారా పాతికేళ్లుగా ఆయుర్వేద విజ్ఞానాన్ని సామాన్యులకు కూడా అందిస్తున్న వీరి ద్వారా ఈ గ్రంథం రావడం ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే వీరి దగ్గర గొప్ప రచనా శైలి ఉంది, ఆయుర్వేద విజ్ఞానం ఉంది, ఆయుర్వేద చికిత్సకురాలిగా విజయవంతమైన అనుభవం ఉన్నది. ఇన్నిటితో ఏర్పడినటువంటి గ్రంథం సర్వమానవాళికి ఉపయోగమైనటువంటిది. నేటి భాషలో నేటి చదువరికి ఉపయుక్తమైన పద్ధతిలో ఇంత అమూల్యమైన విజ్ఞానాన్ని అందించడం ఒక చారిత్రకమైన ఘట్టం. దీన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ స్వస్తి.